నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. కృత్రిమ మేధకు మానవ్ శక్తి, డేటా సార్వభౌమత్వాన్ని కాపాడుదాం, టెక్నాలజీపై మానవ నియంత్రణ అవసరం, కృత్రిమ మేధకు ప్రజలు ముడిసరుకు కాకూడదు, ఏఐ సమ్మిట్ దేశాధినేతల ప్లీనరీలో ప్రధాని మోదీ పిలుపు. భాగస్వామ్య దేశాలకు చెందిన నౌకదళాల మధ్య పరస్పర సామర్థ్యాల పెంపు, స్నేహపూర్వక వాతావరణం మరింత పెంపొందించుకోవడానికి మిలన్ 2026 ప్రయత్నిస్తుందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఎన్నాళ్ళీ ఉచిత పంపకాలు, అన్ని ఫ్రీగా ఇస్తుంటే ప్రజలు ఎందుకు పనిచేయాలి? రాష్ట్రాలు రెవెన్యూలోటులో ఉంటూ ఎలా అమలు చేస్తున్నాయి? డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? రోడ్లు, ఆస్పత్రి లాంటి సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత లేదా? రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు సీజే జస్టిస్ సూర్యకాంత్ సూటి ప్రశ్న. 8 మంది విద్యుత్తు ఉద్యోగుల సస్పెన్షన్, అవినీతి ఆరోపణలు రుజువు కావడంతో టీజీఎస్పీడీఎల్ చర్యలు, మరో 28 మంది పైన వేటుకు రంగం సిద్ధం. రాష్ట్రంలో ప్రాజెక్టుల కింద ఏటా 5 లక్షల ఎకరాల ఆయకట్టుకు అదనంగా సాగునీరు ఇవ్వాలన్న ప్రభుత్వ లక్ష్యం ముందుకు కదలడం లేదు. ప్రధాన ప్రాజెక్టులు పూర్తయిన ఆయకట్టుకు సాగునీరం దించే ప్రధాన బ్రాంచ్, పిల్లకాలువలు పూర్తి కావడం లేదు. అక్రమ గేమింగ్ వెబ్సైట్లతో 13,000 కోట్ల లావాదేవీలు, దేశవ్యాప్తంగా వ్యవస్థీకృత సిండికేట్ను గుర్తించిన డిజీజీ. క్రీడా వార్తలు. టీ20 ప్రపంచ కప్లో శ్రీలంకపైన జింబాబ్వే ఘన విజయం. నేటి సూక్తి: ఎవ్వరి జీవితం అందమైన పూలవనం కాదు. ఎవ్వరి లైఫ్ అనుకున్నంత ఈజీ కాదు. ఆరోగ్య చిట్కా: మానసిక స్థిరత్వం, శారీరక దృఢత్వం వ్యక్తిని స్థిరత్వంగా ఉంచడానికి తోడ్పడతాయి. నిన్నటి జీకే ప్రశ్న: రాజ్యసభ సెక్రటరీ జనరల్ ఎవరు? జవాబు ప్రమోద్ చంద్ర మోడీ. నేటి జీకే ప్రశ్న: కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఎవరు?